సో ఫ్రెండ్స్, మా ఆయన అయితే నా కోసం వెజ్ పలావ్ తీసుకొచ్చిండు. సో ఏం తినాలి ఏం తినాలి అనిపిస్తుంది అనమాట, అందుకని ఏదో ఒకటి అని చెప్పి తీసుకొని వచ్చిండు. సో వాళ్ళైతే పెరుగు ఇంకో కర్రీ ఇచ్చిర్రు. సో పలావ్ కూడా బాగానే వచ్చింది క్వాంటిటీ. ఆనియన్స్ గిట్ట ఇచ్చిర్రు. టేస్ట్ చూద్దాం. చూస్తే నేను అడుగుతుంది నాకు. సూపర్ టేస్ట్ ఉంది. సో ఫ్రెండ్స్, టేస్ట్ అయితే సూపర్ ఉంది. మీలో ఎంతమందికి వెజ్ పలావ్ ఇష్టమో కామెంట్ చేసేయండి. ఓకేనా, బాయ్.